నమస్తే అండి అందరికీ. ఇక్కడికి విచ్చేసిన ముందుగా పెద్దలకి, అరవింద్ సార్కి, ఆ, సురేష్ బాబు సార్కి, సునీల్ సార్కి అండ్ మా పిలువగానే వచ్చినందుకు ఆ, శౌర్య అన్న, దసరా డైరెక్టర్ శ్రీకాంత్ అన్న అండ్ మహేష్ బాబు అన్న, mister Shetty miss Polishetty director, thank you అన్న. మీరందరూ వచ్చి, ఆ, వాళ్ళతో పాటు మీరందరూ వచ్చి మమ్మల్ని మమ్మల్ని బ్లెస్ చేస్తున్నందుకు. ఆ, మేము ఇంత ముందుకు చేసిన నేను ఇంత ముందుకు చేసిన సినిమాని మీరు అందరు ఆదరించారు. అది ప్యూర్ తెలంగాణ పల్లెటూరు వైబ్లో చేసినాం. ఆ, ఇంకా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి నెక్స్ట్ ఏం చేయాలి ఏం చేయాలని వింటా ఉన్నా. ఆ గ్యాప్లో అట్లా టైం పాస్ అయిపోయింది. చాలా కథలు విన్నా, ఎక్కడో మనసుకు నచ్చలే అది. ఆ, ఆ గ్యాప్లో ఉన్నప్పుడు సుభాష్ చంద్ర అన్న వచ్చి, ఆ, దీనికి డైరెక్టర్, రైటర్ అండ్ డైరెక్టర్ వచ్చి చెప్పగానే ప్యూర్ ఆంధ్ర భీమవరం వైబ్లో ఈ కథ చెప్పగానే ఆ, మజా అనిపించింది. అరే నాకు పర్సనల్గా చాలా ఇష్టం కొత్త కొత్త స్లాంగ్స్. నేను లాస్ట్ వన్ వీక్ ముందు అక్కడే ఉన్న ఫస్ట్ టైం వెళ్ళిన భీమవరం చాలా బ్యూటిఫుల్ అనిపించినుండే. ఎవరు మాట్లాడినా మర్యాదగా మాట్లాడుతారు, ఎవరు మాట్లాడినా ఆ, చిన్న పెద్ద అసలు సంబంధం లేదు. షాక్ అయినా, అంటే ఫస్ట్ టైం చూసిన. ఇక్కడ చాలామంది భీమవరం నుంచి కూడా ఉండి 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 ఉండొచ్చు. ఆ, మజా వచ్చింది. మీరు ఇక్కడికి వచ్చి బ్లెస్ చేసినట్టు ఆ, సినిమాని కూడా మీరందరూ బ్లెస్ చేస్తారని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And first of all, sorry, actually Abhinav అన్న గురించి చెప్పాలి. చాలా passionate producer, Red Puppet production house, కొత్త ప్రొడక్షన్ హౌస్, కానీ చాలా ప్యాషనెట్గా చేస్తారు. చాలా మంచి కథ ఎంచుకున్నారన్న. Thank you ఈ కథ నా దగ్గర తీసుకొచ్చినందుకు. ఆ, మీరందరూ మా టీం అందరినీ బ్లెస్ చేసి ఇట్లా కొత్త వాళ్ళు ఆ, కొత్త కంటెంట్తో వచ్చినప్పుడు మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. And ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much అన్న, మా కోసం ఇంత టైం స్పెండ్ చేస్తున్నందుకు thank you, thank you so much.
అండి మీడియా, ప్రింట్ అండ్ మీడియా వారికి అండ్ మాకు అతిథులుగా విచ్చేసిన శ్రీ సురేష్ బాబు గారికి, శ్రీ అల్లు అరవింద్ గారికి, శ్రీ సునీల్ నారంగ్ గారికి, అలాగే మా డైరెక్షన్ డైరెక్టర్ ఫ్రెండ్స్ శ్రీకాంత్ ఓదెల గారికి, మా డార్లింగ్ మహేష్ గారికి, శౌర్య శౌర్య గారికి thank you so much. So Sri Vishnu గారు హీరో హీరో గారికి కూడా thank you so much. యాక్చువల్గా కొంచెం భయంగా ఉంది ఏం మాట్లాడాలో, సో క్షమించండి ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే మాట్లాడితే. సో ఒక మనందరం మన ఇక్కడికి వచ్చేస్తాం కానీ మన ఊర్లకి వెళ్ళి ఊరు కథలు వినటానికి చాలామంది ఇష్టపడతారు, అందరికీ నచ్చుతూ ఉంటుంది. సో అలాంటి చక్కటి అమ్మ ప్రేమ లాంటి ఒక ఊరు కథ అనమాట ఇది. సో స సరదాగా ఒక మీరు ఒక గోదావరి గట్టున ఒక సాయంత్రాన్ని ఒక చల్లటి గాలి వీస్తున్నప్పుడు ఒక గోదావరి గట్టి దగ్గర కూర్చుని మీరు ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంటుంది. ఇందులో ఒక రెండు లవ్ స్టోరీస్ ఉన్నాయండి. సో సుమంత్ అండ్ హీరోయిన్ ఒక లవ్ స్టోరీ అయితే, తండ్రి కూతురుది ఒక లవ్ స్టోరీ ఉంది. సో కూతురున్న ప్రతి తండ్రి, ఆ, తండ్రి ఉన్న ప్రతి కూతురు చూడవలసిన చిత్రం. I'm sorry, I'm కొంచెం కంగారుగా ఉంది. బట్ ఇది మా కథని నమ్మి ఫస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన ఆ, అభినవ్ గారు ఆల్రెడీ స్టేజ్ నుంచి వెళ్ళిపోయారు. Thank you very much sir. ఆయన ఆయన almost one and half year నుంచి కథలు వింటున్నారండి. అంటే మన సుమన్ చెప్పారు ఈయన ఎనభై ఐదు కథలు విన్నామని. సో అలాగే ఆయన కూడా ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి, సంవత్సరంన్నర నుంచి ఆయన ఆల్మోస్ట్ ఒక వంద కథలు విన్నారండి. విని ఆయన ఈ కథ మనసుకి హత్తుకుందని చెప్పి ఆయన వచ్చి చెప్పారు. Thank you మీరు అందరూ ఈ కథ మీద పెట్టుకున్న నమ్మకానికి. సో ఇది కొంత పార్ట్ ఆఫ్ the team అండి, ఇక్కడ ఉన్నాము. సో మొత్తం సినిమా అయిపోయినాక మీ అందరి ముందుకి మరింత బాగా ఒక చక్కటి చలనచిత్రం, మీ అందరికీ నచ్చే చలనచిత్రంతో వస్తామని మనం చేసుకుంటూ మరొక్కమారు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము సార్. సో ఫాదర్ క్యారెక్టర్ మొత్తం వచ్చి జగపతి బాబు గారు చేస్తున్నారండి. ఇప్పుడే మేము రివీల్ చేస్తున్నాం. సో ఆయనకి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే తండ్రిగా ఆ, ఇందులో ఒక కొత్త షేడ్లో ఆయన అనుకున్నాము. అనుకున్నప్పుడు యాక్చువల్గా సునీల్ నారాయణ గారికి thanks చెప్పాలి. జగపతి బాబు గారు అయితే ఈ క్యారెక్టర్కి వెరీ పర్ఫెక్ట్ అని చెప్పారు. Thank you Sunil గారు. ఆయన వల్లే నేను జగపతి బాబు గారిని పెట్టుకోవాలి. వెంటనే ఆయన కథని చెప్పిన, అంటే ఇరవై నిమిషాల నరేషన్లోనే ఆయనకి న- నచ్చడం, వెంటనే ఈ సినిమా చేస్తామని చెప్పారు. Thank you Jagapathi బాబు గారు, thank you very much. అంతేనండి, thank you. అందరూ వచ్చినందుకు మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you very much.
Uh, my name is Nidhi and I'm from Chennai, which is why unfortunately I do not know Telugu. Um, I just like to thank everybody, the entire team. Uh, sir, thank you for trusting me with this character. I'm entirely in love with the script, with the character, and I genuinely wish that everybody will love it just the same. I'd like to thank uh, Sumanth as well for being very <laughs> patient with me. Thank you, sir. Uh, I'm bad with names, but I'd like to thank all the respected guests. Uh, this is a huge opportunity for me, and this is my first movie in the Telugu industry, and I'm very grateful that it is with Red Puppet Productions. Thank you so much.